దౌలతాబాద్ మండల పరిధిలోని షేర్పల్లి గ్రామంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అకాల వర్షాల కారణంగా ఇంటి పైకప్పు కూలి త్రుటిలో తప్పిన ప్రమాదం. స్వల్ప గాయాలతో బయటపడ్డ పిట్ల అంబులు, భార్య బుజ్జమ్మ, కొడుకులు ఇద్దరు రాజు, నరసింహులు కూలి పనులు చేసుకుంటూ కాలం గడుపుతున్నారు. ప్రభుత్వం నుండి ఏదైనా ఆర్థిక సహాయం, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
నేను పిట్లరాజు, మా తండ్రి పేరు అంబులు, పిట్ల అంబులు, పిట్ల రాజు, పిట్ల బుజ్జమ్మ, పిట్ల నరసింహులు. మేము మా ఇల్లు ఈ వర్షాలకు దెబ్బతిని చాలా ఇబ్బంది అయిపోయింది. ఉరుపులు కూడా పెట్టుకున్నాము, పోయినా కొద్దిగా ఉరుపులు పెట్టుకున్నాము, సేఫ్టీ గురించి పెట్టుకొని చేసుకున్నాము. ఎంత పెట్టుకున్నా కానీ ఆగకుండా అయిపోయింది. రాత్రి రెండు గంటల సమయాన శబ్దం వస్తుందని, సౌండ్ వస్తుందని చూసే వరకు ఆల్రెడీ మట్టి పడుతుంది, కూలుతుంది. సడన్గా చూసినాము, ఆల్రెడీ ఇక మట్టి బిడ్డలు పడుతున్నాయి, కాళ్ళ మీద పడుతున్నాయి. కాళ్ళ మీద కూడా మా ఆయన కూడా పడ్డాయి, కట్టెలు కూడా పడ్డాయి, నాకు కూడా మట్టి పడ్డది, రెండు దెబ్బలు తాకినాయి. రోడ్డు మీద బతుకులెక్క అయిపోయింది. కూలి పని చేసుకునేటోళ్ళము, బండికి అది అయిపోయింది, బండి మీద పడ్డాయి. రాత్రి ఏం కాకుండా అయిపోయింది. రోడ్డు మీద బతుకులెక్క అయిపోయింది. కూలి పని చేసుకుని బతికేటోళ్ళము, రోడ్డు మీద బతుకులెక్క అయిపోయింది. ప్రభుత్వం సాయం చేయాలని కోరుకుంటున్నాం. కూలి పని చేసుకుని బతికేటోళ్ళము. ప్రభుత్వం తరఫున, గవర్నమెంట్ తరఫున ఒక ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని కోరుకుంటున్నా దయచేసి. ఎందుకంటే రోడ్డు మీద బతుకైపోయింది, ఇల్లు మొత్తం కూలిపోయింది, ఇప్పుడు ఉండేదానికి లేదు, రోడ్డు మీద బతుకైపోయింది.
చేసుకుందామంటే జాగా లేదు. కైకిలు చేసుకోవాలి, కైకిలు బతుకు. పొద్దున్న దాకా పోయి వచ్చి ఇంట్లో పండుకుంటాం. తెల్లని దాకా రెండు గంటలకు ఇల్లు అట్లా కూలింది. మేము సప్పుడు అయ్యి బయటకు వచ్చే వరకు అయితే కూలింది. ఇక మేము ఇంకా ఇంట్లో పండుకుంటే మేము రాత్రి మా ప్రాణాలు పోయింది. మీరు గవర్నమెంట్ నుంచి మాకు ఏదన్నా సాయం చేయాలి, మీరు దయచేసి మనం కోరుకోవాలి.
ఇట్టి స్వల్ప గాయాలతో బయటపడము పెద్ద బాగా కూడా అది కాలేవు. కాళ్ళకు ఇట్లా అది అయినాయి కానీ చిన్న చిన్న గాయాలు అయినాయి. కట్టెలు పడి మట్టి పడి గాయాలైనాయి. ఇక రోడ్డు బతుకు అయిపోయింది, ఇల్లు ఉండేందుకు కూడా లేకుండా అయిపోయింది. ప్రభుత్వము ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని కోరుకుంటున్నా, దయచేసి గవర్నమెంట్ తరఫున కోరుకుంటున్నాను.